మొఘలులు రాజ్యం చేస్తున్న కాలంలో శాంతోబా అనే పేరు గల ధనికుడు ఉండేవాడు. శాంతోబా సుఖాలకేమీ కొరత లేదు, గౌరవ ప్రతిష్టలకి లోటు లేదు. ఇరవై నాలుగు గంటలు షోకులు, మోజులు, సరదాలతో హాయిగా ఉంటున్నాడు. నిజమైన ఆనందాన్ని గురించి అతను ఏనాడు స్వప్నంలో కూడా తలచడం లేదు. భగవంతుడి లీల చాలా విచిత్రమైంది. రాజును రాయిగాను మహామూర్ఖుణ్ణి గొప్ప జ్ఞానిగాను మారుస్తాడు. మనిషి జీవితంలో భగవంతుడి దయగలిగితే ఆశ్చర్యకరమైన సంఘటనలు సంభవిస్తాయి. భగవంతుడి దయాదృష్టి కలిగినంతనే ఆ సన్మార్గ పంథాలోనికి వచ్చి భగవత్ప్రాప్తికి అధికారం కలిగిన వాడు అవుతున్నాడు. పూర్వపుణ్యాల కారణంగాను భగవంతుని అనుగ్రహం వల్ల శాంతోబా జీవితంలో కూడా ఇలాంటి పరివర్తన సంభవించింది. ఒక మహాత్ముడి దయ వల్ల శాంతోబా జీవిత చక్రంలో హఠాత్తుగా మార్పు వచ్చింది. ఒకానొక రోజు భక్తుడైనటువంటి తుకారాం శాంతోబా ఇంటికి వచ్చాడు. నిజమైన సాధువుని శాంతోబా కలిసినందున అమోఘమైన ఫలితం కనబడింది. తుకారాం గారి గొప్ప ఉపదేశాలు శాంతోబా హృదయంలో మంత్రంలా పనిచేశాయి. అతని భ్రమలను దూరం చేశాయి. సాధువు యొక్క కలయిక వలన శాంతోబాలోని అపూర్వమైన ఆనందం ప్రాప్తించినట్లయింది. ఈ భగవదానందం ముందు సంసార సుఖభోగాలు చాలా నీచమైనవి అనిపించాయి. శాంతోబా కన్నుల నుండి ఆనందం అశ్రు రూపంలో బయలువెడలింది. ఒక నూతనమైన భగవద్ దృష్టి కలిగింది. ఇలా కలిగిన జ్ఞానం ద్వారా సంసారంలోని విషయాలలో ఒక కొత్తదనం కానవచ్చింది. ఇది శాంతోబా జీవితంలో నవప్రభాత కిరణాలను వెలిగించింది. ఈనాడు శాంతోబా జీవనం మారిపోయింది. సంసార జీవనం ఇప్పుడు చాలా వ్యతిరేకంగా కనిపిస్తోంది. మొదట్లో సంసారమంతా అమృత భాండంలా కనిపించింది. అది ఇప్పుడు విషంలా కనబడుతోంది. అప్పట్లో అన్నీ నావి నావి అనిపించేవి. ఇప్పుడు అవి చూడడం అంటేనే అసహ్యం. అతని హృదయ వీణ మీద స్వతంత్రమనే రాగాలాపన జరిగింది. దాని ఫలితంగా శాంతోబాలోని అహంకార రూపమైన దీపక్ రాగము శాంత శీతల స్వరూపాన్ని పొందింది. శాంతోబాలోని విచారాలన్నీ పోయాయి. ఇంతవరకు అతని మనస్సులో కాంతా కనకాల మీద, ఆ సుఖాలపైనే ఆసక్తి ఎక్కువగా ఉండేది. ఇప్పుడు అటువంటి ఆలోచనల స్థానంలో ఇంకో కొత్త ఆలోచనలు చోటు చేసుకున్నాయి. నేను కేవలం తుచ్చమైన మనుష్య సుఖాలకు ప్రాముఖ్యం ఇచ్చి తెలుసుకోవలసిన దాన్ని తెలుసుకోలేక అమూల్యమైన కాలాన్ని వ్యర్థం చేసుకున్నాను. శ్రీహరి చరణాల కన్నా ఈ లోకంలో గొప్పదైనదేదీ లేదని అర్థమైంది. ఆ శ్రీహరి పాదపద్మాలను ఆశ్రయించేది ఎట్లా? నా జీవనం పూర్తయ్యే క్షణాలు దగ్గరవుతున్నాయి. కొద్ది రోజుల్లో నేను చేసిన పాపాలకు శిక్ష విధించడానికి యమదూతలు వచ్చి మృత్యు పాసాన్ని మెడకు చుట్టి తీసుకుపోయి యముడు ముందుంచుతారు. యముడు ఏమిటి నీ సంగతి అని అడిగితే ఏం జవాబు ఇవ్వగలను? ఓ భగవంతుడా, నేను ఇప్పుడు ఏం చేయాలి అన్నది ప్రశ్న. ఇటువంటి సత్య విచారణ మనిషి హృదయంలో కలగడంతో భగవానుడు అతని యోగ్యతను బట్టి అందుకు మార్గం ఉపదేశిస్తాడు. గమ్యం ఒక్కటే అయినా అర్హతను అనుసరించి అందుకు తగిన మార్గాలు వేరుగా ఉంటాయి. శాంతోబాకు కూడా వ్యాకుల చిత్తం ఏర్పడగా ప్రార్థన చేసిన పిమ్మట ఒక మార్గం కనబడింది. అంతర్యామి ప్రేరణ కలిగింది. ఆ భావన కలగగా ఆ విషయంలో ఆసక్తి పెరిగింది. అంటే ఇల్లు, పరివారము, ధనము, ఐశ్వర్యము మొదలైన వాటన్నింటినీ త్యాగం చేశాడు. తనకు గల సిరి సంపదలన్నింటినీ పేదలకు పంచిపెట్టి శ్రీహరి నామాన్ని గట్టిగా ఉచ్చరిస్తూ ఇల్లు వదిలి బయలుదేరాడు. ఆ సమయంలో అతనికి మిగిలింది ఒక అంగవస్త్రం మాత్రమే. అంతకంటే నాది అని చెప్పుకునే వస్తువు ఏదీ లేదు. లోకులు ఏమనుకుంటారో అన్న భయం లేకుండా ఆ అంగవస్త్రం కూడా ఉండేది కాదు. ఇంటి నుండి బయటకు వచ్చి హరినామస్మరణ చేసుకుంటూ వెడుతుండగా భీమా నదిని చేరాడు. ఆ నది సుడిగుండాలతోనూ తరంగాలతోనూ చాలా భయంకరంగా ఉంది. ఇంతకన్నా భయంకరమైన సంసారాన్ని లెక్క చేయని శాంతోబా నదిని ఎందుకు చూసి భయపడతాడు? సంసార సాగరాన్ని నిర్భయంగా దాటడానికి బయలుదేరిన వాడు నదిని చూసి భయపడ్డం అనేది అసంభవం. శాంతోబా నదికి అడ్డంపడి ఈత కొట్టుకుంటూ భగవంతుడి దయ వల్ల అవతలి గట్టుకు చేరాడు. ఆ నది పక్కనే ఒక పర్వతం ఉంది. నిర్భయంగా శాంతోబా ఆ పర్వతం ఎక్కాడు. ఆ పర్వతం మీద వాతావరణం చాలా శాంతంగా ఉంది. దాని నైసర్గిక శోభను చూడగానే మనస్సు ఆనందపులకితమైంది. చాలా హడావిడిగా ఉండే పట్టణంలో ఇటువంటి ప్రశాంత వాతావరణం ఎలా దొరుకుతుంది? ఆ పర్వతం మీద తీయని హాయిని గొలిపే ఆ నిశ్శబ్ద గాంభీర్యత, ప్రవహించుతున్న సెలయేటి మధుర జలాలు, రకరకాల రంగులతో కూడిన పక్షుల కిలకిలా రావాలు చూస్తుంటే శాంతోబా మనసు చాలా సంతోషించింది. ఆ పర్వత గుహలో ఉంటూ అందరి హృదయ కుహరాలలో విహరించే శ్రీహరిని ధ్యానించుకుంటాననుకున్నాడు. పంజరాన్ని విడిచిన పక్షిలా, పద్మగర్భాన్ని విడిచిన తుమ్మెదలా స్వతంత్రంగా ఉంటూ ఏకాగ్రతతో అక్కడ తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. ఆ వాతావరణంలో అతను అంతులేని ఆనందాన్ని అనుభవించసాగాడు. పక్షుల కలకల ధ్వనులు వింటూ శాంతోబా హరి హరి అని ధ్యానించుకునేవాడు. మయూర నాట్యాలను తిలకిస్తూ నాట్యం చేస్తున్నాడు. సెలయేటి గలగల ధ్వనులతో సంగీత మిశ్రమంగా హరిణగానం చేస్తూ ఆ లోకాన్ని మరిచి తన్మయ చిత్తంతో ఉంటున్నాడు. పశు పక్ష్యాదుల అవ్యక్త ధ్వనులను అనుకరిస్తూ అస్పష్టంగా స్వరాలాపనల్ని సాధన చేస్తున్నాడు. అతని అస్పష్ట సంగీత ధ్వనులు, ఆలాపన మధుర తరంగాలు ఆ అడవి భూములు, పర్వత గుహలు మారుమ్రోగుతున్నాయి. శాంతోబా ఆలాపన సరళిని వింటున్న అటవీ ప్రాణి సమూహము అతని గొంతు నుండి వెలువడే మధురాలాపాలను వింటూ అతని జుట్టు స్నేహపూర్వకంగా ఉంటున్నాయి.
హింసాత్మకమైనవి, అహింసాత్మకమైన జంతుజాలము పరస్పర వైరభావం విడిచి ఒకరికొకరు ఆకర్షితమై అక్కడ కలిసి ఉంటున్నాయి. వృక్ష లత గుల్మాదులన్నీ అతని ప్రేమకి పరవశించి ఊగిపోతున్నాయి. శాంతోబా ఉనికి మూలంగా వనభూములన్నీ పూలతో, పళ్లతో, చివురు జంపాలతో, శోభతో అందంగా ఉన్నాయి. ఒకరికి ఇష్టమైనవి మరొక ఇష్టం కావచ్చు. వనాల్లోకి వెళ్ళి భగవద్ధ్యానం చేసుకోవడం అంటే శాంతోబాకి ఇష్టం. అతని ఇంట్లో వారికి అడవుల్లో ఉండడం నచ్చదు. ఇది ఇంట్లో అశాంతికి కారణంగా ఉంది. ఇంట్లో వారు శాంతోబా భార్యని అతని వద్దకు పంపాలని నిశ్చయించారు. శాంతోబా అందమైన భార్యను తీసుకొని ఆ వనం నుండి ఇంటికి తిరిగి వచ్చేస్తాడని ఇంట్లో వాళ్ళు భావించారు. శాంతోబా భార్య వనాలలో ఉన్న భర్త దగ్గరకు వచ్చింది. ఆయన ఎక్కడుంటే తను అక్కడే ఉండాలని నిశ్చయించుకున్నది. ఆయన్ని సేవించుకుంటూ జీవించాలని నిర్ణయించుకుంది. ముఖం వంచుకొని అతని ఎదురు నిలిచింది. ఆమె మనస్సులో ఎన్నో సమస్యలు. మాట్లాడడానికి నోరాడలేదు. గొంతుక నుండి ఒక మాట కూడా పైకి రాలేదు. తనకి అత్యంత ప్రేమాస్పదురాలు, నిరుపమాన సుందరి అయిన ధర్మపత్ని తన దగ్గరలో నిలబడడం శాంతోబా చూశాడు. కానీ అతని మనస్సు చంచలం కాలేదు. ఇద్దరూ ఎంతోసేపు మౌనంగా ఉండిపోయారు. ఎంతటి సౌందర్యవతి ఎదురుగా ఉన్నా ఆయన మనస్సు మాత్రం ఏమాత్రం చలించలేదు. ఆయన మదనుణ్ణి జయించాడు. అతని పత్ని భర్త పాదాలపై తలాంచింది కన్నీటితో. మిమ్మల్ని భగవంతుడిగా సేవించాలనే గాఢ అభిలాషతో ఇక్కడికి వచ్చాను. మిమ్మల్ని మించిన దేవుడు నాకు ఈ లోకంలో ఎవ్వరూ లేరు అని ఇలా చెబుతుండగా ఆమె కంఠం మూగబోయింది. మూర్ఛితురాలిలా భర్త పాదాల దగ్గర అలా ఉండిపోయింది. ఎట్టకేలగా ఆయన ఆమెతో, నువ్వు నాతో పాటు ఉండు, కానీ ఇక్కడ నువ్వు నా పద్ధతిగానే ఉండాలి. విలువైన బట్టలు ఆభరణాలు ధరించడం లాక నాలాగా సామాన్యంగా ఉండాలి. అలా కాదంటావా? నీ దారి నువ్వు వెళ్ళవచ్చు. ఎంత మాత్రం నిన్ను ఇక్కడ ఆపడం నా అభిమతం కాదు. ప్రస్తుతం ధరించిన రత్నాభరణాలు, విలువైన ఆభరణాలు తీసేయి. ఒక తపస్వినిలా ఈ భావనతో ఇక్కడ ఉండాలి. భర్త జీవితానికి అనుగుణంగా భార్య జీవితం ఉండాలి. భర్త పద్ధతికి మించిన వేషం ధరించడం పతివ్రత యొక్క లక్షణం కాదు అని చెప్పి ఆమె తాను చెప్పే విధంగా నడుచుకునేలా అంగీకరింపజేశాడు. ఆమె భర్త చెప్పినట్లుగా తనను మార్చుకొని ఆయనను సేవిస్తూ తన జీవితాన్ని పవిత్రం చేసుకోసాగింది. భర్తను సేవించడానికి చీని చీనాంబరాలు కానీ బంగారు ఆభరణాలు కానీ అవసరం కావు. భార్యాభర్తలు ఇరువురు ఆ వనంలో తపస్సు చేస్తూ ఆనందంగా జీవిస్తున్నారు. ఆత్మ సంయమనంతో ఆమె ఎంతో ఎత్తుకెదిగింది. ఆమెలో సహన శక్తి పెరిగింది. శాంతోబా మనస్సులో ఒకనాడు ఆమెలో ఎంత సహనశక్తి ఉందో తెలుసుకోవాలని ఒక కఠిన పరీక్ష పెట్టాలనుకున్నాడు. శాంతోబా దంపతులు అడవిలో దొరికే పళ్ళు తింటూ సెలయేటి నీరు తాగుతూ జీవిస్తున్నారు. అలా ఉంటుండగా ఒకరోజు శాంతోబా భార్యతో, ప్రియసతి, రొట్టె తిని చాలా కాలమైంది, నువ్వు ఊళ్ళోకి వెళ్ళి రొట్టె కాకపోయినా ముక్కలైనా అడిగి పట్టుకురా అన్నాడు.
భర్త మాటలు పూర్తి కాగానే భార్య ఇలా అంది, స్వామి, మీ మాట ప్రకారం ఇప్పుడే వెళ్ళి అడిగి తెస్తా అంది. వెళ్ళిరా, కానీ ఒక్క మాట, రొట్టెలు కాదు ముక్కలు మాత్రమే తేవాలి, అవి చాలు, మరేమీ తీసుకురావద్దు అన్నాడు. మీరు చెప్పినట్లే చేస్తానని చెప్పి శాంతోబా భార్య భిక్షాటనానికి బయలుదేరింది. ఐశ్వర్యవంతురాలు, ఆగర్భ శ్రీమంతుల ఇంటి నుండి వచ్చిన అంతఃపుర కాంత ఇప్పుడు భిక్షాటనకు బయలుదేరింది. పెట్టడం మాత్రమే తెలిసి అడగడం ఎరగని అబల, ఇలాంటి విషయాల్లో ఏమాత్రం అనుభవం లేని అమాయకురాలు. భిక్షాటనకు కూడా కొన్ని లక్షణాలు ఉండాలి. అంటే ముఖం దీనంగా, కంఠస్వరం కృషించి, నడక నీరసంగా, కొద్దిగా వంగి, ఒక చేత పాత్ర పుచ్చుకొని భిక్షం వేయమని అడగాలి. శిరస్సు మీద కేశజాలం చింపిరిగా ఉండాలి. చిరిగిపోయిన గుడ్డలు కట్టి ఉండాలి. ఈ అర్హతలన్నీ శాంతోబా భార్యకున్నాయి. ఆమె ఒంటి మీద ఏ ఆభరణమూ లేదు, అందమైన బట్టలు లేవు, శిరోజాలు తైల సంస్కారం లేకుండా చింపిరిగా ఎగురుతున్నాయి. ఇలాంటి దయనీయ స్థితిలో ఉన్న ఆమె ఎంతో శోభాయమానంగా ఉంది. ఆమె అందం సహజ శోభలతో అలరారుతోంది. పతివ్రత తేజస్సు ఆమె ముఖమండలం మీద అద్భుతంగా వెలుగొందుతోంది. ఆమె ఒక దేవతలా ఉంది.